చైర్మన్ గారు అంచుయారావు గారు టౌన్ అధ్యక్షులు హరీష్ గారు మండలపాట అధ్యక్షులు గౌరవనీయులు హరీష్ గారు మార్కెట్ కమిటీ మాజీ అధ్యక్షులు అన్న హాషన్ రెడ్డి గారు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు బాలూరజన్న గారు అందరి కౌన్సిల్లకు అందరి నాయకులకు వివిధ స్థాయిలో వచ్చిన నాయకులకు మన నాగార మండల కోట అధ్యక్షుడు విరాణ గారికి అందరికీ పేరు పేరున నేను ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను అన్నిటికన్నా ముఖ్యంగా సుందరయా కాలనీ వాసులందరూ కూడా నేర్చేది ఆయన ఎన్నికలు వచ్చిన నాడు చాలా నిలబడి చెప్పిపోయినాను మన కౌన్సిల్ కౌన్సిల్ మీటింగ్లో ఫస్ట్ సుందరయ్య కాలనీకి కోటి రూపాయలు నేను కట్టేస్తున్న కౌన్సిల్ అందరూ కూడా ఒప్పుకున్నారు వారిని నేను ఉదయపూర్వక ధన్యవాదాలు ఏంటంటే ఇక్కడంతా సామాన్య జనం రోజు పని చేసుకునే బతికే జనం ఇక్కడ కనుక వాళ్ళకు రోడ్డు కరెంటు నీళ్లు ఉంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుని భర్తలు వాళ్ళ పిల్లలు చదివి చదివించుకుంటారు అన్నిటికన్నా ముఖ్యంగా ఇక్కడ రెడ్జె స్కూల్ ఉంది ఆ స్కూల్ పిల్లలు ఆడపిల్లలు అందరూ వాళ్ళు పోవాలంటే రావాలంటే చాలా ఇబ్బందిగా ఉంది అప్పుడు నేను ప్రత్యేకంగా వచ్చి హాస్పిటల్ చూసి నేను కాబట్టి తప్పకుండా ఈ కోటి రూపాయలు ఇక్కడ కేటాయించినట్టయితే దాదాపు ఆ సినిమాకి పోయింది రోడ్డు మంచిగా తర్వాత దీన్ని డ్రైనేజ్ కూడా చేశాను ఏమంటే ఫస్ట్ డ్రైనేజ్ చేసినాక రోడ్ వేయాలి కనుక ఈ ఆ మా పైప్లైన్ అయినవి అన్ని కంప్లీట్ అయినాక ఈ సుందరయ్య కాలనీ ఆ పేరెవర్బిట్రు గారు దీన్ని సుందర సుందరంగానే తీర్చిదిద్దాలని నాకు సంకల్పం ఉంది ఒక్కడే కాదు దంగాల కాలనీ కూడా ఉంది వాళ్ళు కూడా అక్కడ పేదలు ఉండరు ఆ దంగాల కాలనీ తన పేద పేద ప్రజలు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆదుకుంటానికి వాళ్ళకు సౌకర్యం కల్పించడానికి మున్సిపల్గా అనసూచ కూడా కొత్తగా మున్సిపల్ చైర్మన్ అయింది తన తన నాయకత్వంలో గౌరవనీయులు ఇక్కడ మన మున్సిపల్ కమిషనర్ గారు కూడా చాలా సహకారం చేసిన తర్వాత అన్నిటికీ ముఖ్యంగా ఈ స్థానిక బిడ్డ పబ్లిక్ హెల్త్ పబ్లిక్ హెల్త్ ఈ ఇంజనీరింగ్ చీఫ్ ఈ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు వారు సత్యనారాయణ గారు వారు కూడా మనకు చాలా సహకరించు వారు కూడా ధన్యవాదాలు మీ సిబ్బంది అందరూ కూడా మున్సిపల్ సిబ్బంది కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అందరు కూడా దీన్ని హర్షించారు హర్షిస్తారు కూడా మంచి పని చేస్తే ఎవరిని కూడా మనము ప్రజలు కూడా అరే మా నాయకుడు మాకు మంచి చేసి నేను ఒక తలుస్తాను కనుక ఈ కౌన్సిలర్ తరఫున చైర్మన్ గారి తరఫున అందరి తరఫున కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారు కూడా స్పష్టమైన ఆలోచనతో ఇలా మూసి ప్రక్షాళన కూడా చేస్తూ ఉన్నారు అక్కడ మూసిని కూడా ప్రక్షాళన చేసి మూసిలో వచ్చే నీళ్ళు కూడా అవి ప్రజలకు అందుబాటులో ఉండాలని ఉన్నది అదే అదేవిధంగా మున్సిపాలిటీలో ఉన్న మురికి వాడలు కానీ లేకపోతే చిన్న చిన్న స్టమ్స్ కానీ ఇవన్నీ కూడా బాగు చేయాలని వారు కూడా ఉన్నాయి అందుకోసం అరే ఈ సుందరే కాలనీకి కోటి రూపాయలు కేటాయించడం జరిగింది ఇది సరిపోకపోతే ఇంకా కూడా కేటాయించి దీన్ని బాగు చేస్తామని కూడా